తల్లిదండ్రుల్ని ఒక పాప చంపేసింది, ఏం చెప్తారు?
లవర్ కోసం
కన్న తల్లిదండ్రులు ఇంజక్షన్ ఇచ్చి రైతులు ఇద్దరు.
వామ్మో. అయితే వాళ్ళకన్నా ముందు ఇప్పుడు ట్రెండ్ ఇట్ట మారిందేమో. ఇప్పుడు పిల్లలు చెబితే ఇంటలేదు, కుటుంబ పరువు మంట కలుగుతుంది, చెప్పిన మాట ఇంటలేదని తల్లిదండ్రులు సరే తీసుకుంటారు. ఇంతకు ముందు కుటుంబ పరువులు తీస్తారని. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నుంచి కొత్త ట్రెండ్ ఏమో ఇది. వాళ్ళకన్నా ముందు వీళ్ళే ఒక అడుగు ముందే వేస్తాను ఏమో. అసలు వాళ్ళు మా ఎమ్మడి పడి మమ్మల్ని చంపేది ఏంది, మేము వాళ్ళని చంపితే మా పీడ పోద్దని. ఇది కొత్త ట్రెండ్ ఏమో. మళ్ళీ ఎట్టు నేర్చుకోవాలేమో పిల్లలు, ఈ రకంగా నేర్చుకొని సమాజం పాడు చేయాలేమో, అంతే కదా.
మీరు దీన్ని కాదు కాదు, నా ఉద్దేశం దాని మీద మీరేమంటారు? ఇలా ఉండడం ఎంతవరకు న్యాయం?
కరెక్ట్ కాదు. నేను ఒక తల్లిగా చెబుతున్నా, మిమ్మల్ని కష్టపడి 9 నెలలు మోసి కని నా పిల్లలు పైకి వచ్చి ప్రయోజకులయ్యి మాకు ఒక ముద్ద పెట్టకపోయినా ఏమి లేదు, కానీ మాకు కీర్తిని సంపాదిస్తే చాలు, మమ్మల్ని రోడ్డు మీద వేయకుండా ఉంటే చాలు, మా గౌరవం మంట కలుపుకుంటే చాలు అని తల్లిదండ్రులుగా కోరుకుంటారు.
ఇలాంటి
ఒక ముద్ద మీరు పెట్టకపోయినా ఏం లేదని. అన్నం పెట్టకుండా నడి రోడ్డు మీద నిలబెట్టే తల్లిదండ్రులు చాలా మంది చూసినాం మనం. పిల్లలు పెరిగి పెద్ద అయినాక వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళని చేసుకొని కన్న తల్లిదండ్రులు గుర్తించకుండా నడి రోడ్డు మీద పెట్టే వాళ్ళని చాలా మందిని చూసినాం, ఒక వర్గాన్ని. వీళ్ళు మరి కానీ తల్లిదండ్రులు ఫస్టే ఆలోచించుకొని వాళ్ళు అసలు కనకుండా కన్నప్పుడే చంపేస్తే వాళ్ళు ఆలోచించుకుంటే ఏ తల్లిదండ్రులు అట్లా ఆలోచించుకోరు కదా. బిడ్డలు కంటారు కానీ బిడ్డలు రాతలు ఎవరు కనరు కదా. కష్టపడి చదివించి వాళ్ళు కడుపాయ కట్టుకొని వాళ్ళ పెంచి పెద్ద చేసి మాకు ఈ సమాజంలో కీర్తిని సంపాదించాలని కోరుకుంటారు తల్లిదండ్రులు ఫస్ట్.
దీనికి ఏం కారణం అంటారు పిల్లలు ఇలా అయిపోవడానికి?
ఏం కారణం అంటే స్వేచ్ఛ, స్వేచ్ఛ అని ఒక పేరు పెట్టుకున్నారు, మా హక్కులని ఒక పేరు పెట్టుకున్నారు, మా కాళ్ళ మీద మేము నిలబడాలని ఒక పేరు పెట్టుకున్నారు. దీనికి వీటన్నిటికీ కాళ్ళ మీద నిలబడతాం మర్చిపోయారు ఫస్ట్. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కష్టం చేయటం మర్చిపోయారు, బలాదూరు తిరగటం మరిగినరు, బలాదూరుకు మరిగినరు, ఏషాలకు మరిగినరు, సుఖానికి మరిగినరు, కష్టం మర్చిపోయారు. మర్చిపోయి ఇట్లాంటి ప్రేమ అని పేరు పెట్టుకొని తల్లిదండ్రులు ఏంది ఇంకెవరినైనా చంపుతారు. ఇవాళ కన్న తల్లిదండ్రులనే చంపేసిందని అంటే రేపు ఇంకా ప్రేమించిన వాడిని చంపదా?
చంపుతురు గిట్ట ఇప్పుడు ఆల్రెడీ.
చంపుతారుగా. ఇప్పుడు మరి ఇప్పుడు ప్రేమించేవాడు మగపిల్లగాడికి మాత్రం బుద్ధి ఆడలేదు. ఒక ఆడపిల్ల అంటే ఒంటరిగా తిరిగితే ఆమె రేపు చేస్తారేమో మానభంగం చేస్తారేమో అని ఆమెకు భయం ఉంటుంది. మరి ఒక మగవాడికి ఏం భయం ఉండదు కదా. వాడు మాత్రం కనపడదాన్ని ఎట్ట ప్రేమిస్తాడు? వాడికి ఒక అక్క, చెల్లి, తల్లి అందరు ఉంటారుగా. ఒక అమ్మాయి చెడిపోయినప్పుడు ఇంకొక అబ్బాయికి ఎందుకు బుద్ధి రావట్లేదు? ప్రేమ అని పేరుతోటి పేరు పెట్టుకొని దాన్ని ప్రేమించి దాని కుటుంబం వెనకే నువ్వే ఉసి కలిపినవా కలపలేదా పాప పుణ్యం వాడికి ఎరక. ఇప్పుడు దాని తల్లిదండ్రుల్ని చేతులారా నీ కారణంగా చంపించు నువ్వు, రేపు నీ తల్లిదండ్రులను చంపదా?
వీళ్ళు మారాలంటే ఏం చేస్తే బెటర్ అంటారు?
ఏం చేస్తే బెటర్ అంటే ఏం చేసినా ఇట్టాంటి ఎన్ని చేసినా కూడా మారరు. ఒకరిని చూసి ఒకళ్ళు నేర్చుకుంటారు. పిల్లలు పాడైపోతున్నారని నేను చెబుతున్నా, వాళ్ళ కోసమే చెబుతున్నా. ఇంకెట్ట మారుతారు? ఒకరిని చూసి ఒకళ్ళు నేర్చుకొని సమాజం పాడు చేయటమే. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు ముందే ప్రేమించిన వాళ్ళని చేసుకొని లేదని చెప్పి వాళ్ళ మీద కేసులు పెడతారు. చట్టపరంగా పోయి ముందే పోలీస్ స్టేషన్లో కూర్చొని మాకు మేజర్ తనం వచ్చిందని చెప్పి వాళ్ళు కేసులు పెడతారు తల్లిదండ్రుల మీద. మా పరువు పోతుందని ఒక అడుగు ముందేశారు అనుకో కుటుంబం, ఇది మా అక్క అని అంటారు. ఇప్పుడు చట్టం కూడా అదే ఉందిగా, వాళ్ళ మీదనే కేసు పెడతారుగా తల్లిదండ్రుల మీదనే, వాళ్ళ పరువే పోతుందిగా. కన్నది వీళ్ళందరూ మాట్లాడటానికి వీళ్ళు ఇచ్చలు వీడి చేసుకోవటానికేనా? కన్నది కనిపెంచింది, 9 నెలలు కనిపెంచింది. ఒక బిడ్డను 9 నెలలు మోసి కని పెంచాలంటే ఎంత కష్టం ఉంటుందో తెలుసా? ఇట్టాటి పని చేసే బైరేగాటికి చెబుతాను నేను, బైరేగాటికి బలిసిన మగవాళ్ళకి చెబుతున్నా. ఒక బిడ్డను కనాలంటే ఎంత కష్టం ఉంటుంది? వాళ్ళని పెంచి పెద్ద చేయాలంటే ఆ తల్లి ఎంత కష్టపడాలా, నిద్రాగారాలు మానుకోవాలా, ఎంత కష్టం చేయాలా. ఆమె నిత్యం నిత్యం ఆమె ఎంత పిల్ల గుడ్డు పిల్ల కాంచి ఎంత సాగితే ఆ 20 ఏళ్ల పిల్ల అవుతుంది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తే ఒప్పుకుంటారా తల్లిదండ్రులు? ఇట్లనేనా చేయాల్సింది ఆడపిల్లలు ప్రేమించినోడి కోసం కని పెంచింది అందుకేనా? మీ ఇష్టం వచ్చినట్టు తల్లిదండ్రులు చంపమనే? ఇది మంచి పద్ధతి కాదు ఆడపిల్లలకి. దయచేసి మారాలి, ఆడపిల్లలైనా మారాల్సిందే, మగపిల్లలైనా మారాల్సిందే. మారితేనే సమాజం బాగుంటది.
మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా కలిసి ఉండట్లేదు కదమ్మా.
కలిసి ఉంటారు, ఇంకెట్టాలు ఎందుకు కలిసి ఉంటారు? ఇప్పుడు ఈ ప్రేమ అని చెప్పి సొంత కన్న తల్లిదండ్రులనే చంపేసింది అంటే ఇంకా అది కలిసి సంసారం ఎట్ట చేస్తారు వాళ్ళు? కలిసి చేయటానికి కాదు కదా వాళ్ళు తెగబడ్డది. తల్లిదండ్రులనే మట్టి పెట్టిన వాళ్ళు కలిసి సంసారం ఎట్ట చేస్తారు? ఈ సమాజానికి మంచి మెసేజ్ ఎట్టేస్తారు? పాడు చేయటానికే కానీ వాళ్ళ జీవితాలు కూడా సర్వనాశనం అయిపోతాయి. ఇట్టాటి వాళ్ళు కన్న బిడ్డలేగా రోడ్డు మీదకి వచ్చేది, రోడ్డు మీదకి వచ్చి ఈ సమాజాన్ని పాడు చేసేది. తాగుబోతులై, తిరుగుబోతులై, రౌడీలై, గోండాలై తిరిగి మరొక జీవితాన్ని నాశనం చేసేది ఇట్టాటి వాళ్ళ పిల్లలే.
మీరేం చెప్తారమ్మా వీళ్ళకి ఇప్పుడు? ఆడవాళ్ళు
పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ మీరు ఈ ఘటనతో ఏం చెప్పారు?
తల్లిదండ్రులకు చెబుతాను నేను, ఈ తరం ఈ తెగబడ్డాటికి నేను చెప్పలేకపోతాను. ఎంత చెప్పి తిట్టి చెబుతున్నా ఆడపిల్లల భవిష్యత్తులు బాగుండాలని వాళ్ళ మీద ప్రేమతోటి ఆగమైపోతారమ్మా, మీ జీవితాలు పాడైపోతాయమ్మా. ఇప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులను చంపేసింది, ఇప్పుడు ప్రేమించినోడు చూస్తాడా? దాని బ్రతుకు నడి రోడ్డు మీద కుక్కలు చెప్పిన ఇస్తారైద్ది కానీ అది ఏమైనా బాగుపడుద్దా? బాగుపడదు కదా. అందుకని ఎటు వాళ్ళు మారరు కాబట్టి మనమే మారదాం. తల్లిదండ్రులకు చెబుతున్నా, స్వేచ్ఛ అని చెప్పి మనం కష్టపడకూడదు, మనలాగా మన పిల్లలు కష్టపడకూడదు. అదిగో పక్కింటి పిల్లలు చదువుకుంటారు, వాళ్ళు పోయి సిటీలో ఉంటారు, హైదరాబాద్లో ఏం తిరగదోస్తారు అని చెప్పి ఎచ్చులు పోయి వాళ్ళు అడిగినంత డబ్బు ఇచ్చి వాళ్ళకి సెల్లులు ఇప్పించి నా పిల్లలు చదువుకోవాలి, నా పిల్లలు తీయటి మాటలు చెబుతున్నారు అని చెప్పి మోసపోతే మనకు సావే శరణ్యం. తల్లిదండ్రులుగా మనమే మారదాం.
మనం మారి పూర్వం రోజులు తీసుకొద్దాం. పిల్లల్ని ఆ రోజుల్లో 10 ఏళ్ళు వస్తే పనికి తీసుకుపోయారు, పని కొంగ పెట్టారు. ఆ రోజులు తిరిగి వస్తేనే ఇప్పుడు పిల్లలు మారేది. ఇప్పుడు మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ మారేది. చదువులు వద్దు, ఏమొద్దు, ఆ బస్సు బాటలు కనుక్కుంటే చాలు. ఒక 5-6 చదివించి పని కొంగ పెట్టాల. పని కొంగ పెడితే కానీ కష్టం విలువ తెలుస్తుంది, రూపాయి విలువ తెలుస్తుంది. ఆ రోజు రూపాయి ఉంటే తల్లిదండ్రులు రూపాయి ఇస్తే 2 రూపాయలు సంపాదించుకోరు. సంపాదించుకోబట్టే కదా ఇప్పుడు ఈ రోజుల్లో ఇప్పుడు పిల్లలు ఈ వంతు నిచ్చలు విడికి తిరిగేది. ఎవడన్నా సంపాదించి పిల్లలు బతికిచ్చే ఏషాలు ఉన్నాయా? తల్లిదండ్రులు బతికిచ్చే ఏషాలు ఉన్నాయా ఇప్పుడున్న యూత్కి? ఉందా? లేదు. అందుకని దయచేసి తల్లిదండ్రులు మనమే మారాల.
అయితే కొంతమంది పద్ధతిగానే ప్రేమించి ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకున్నాం అంటారు. అప్పుడు పెద్దవాళ్ళు ఒప్పుకోరు కదా, మరి దాన్ని ఏమంటారు మీరు?
ఎవరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటానికి అసలు కంటం ఎందుకు, పెంచడం ఎందుకు? రేపు రోజు మీకు కూడా పుడతారు కదా, మీకు కూడా పుట్టి ఇదే సేమ్ డైలాగ్ వేసినప్పుడు మీరు కూడా అదే మాట్లాడాలా? మీ కానీ ఇన్నేళ్ళు పెంచి పెద్ద చేసి మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసి మేము కష్టపడ్డా కూడా మీరు కష్టపడకూడదని నిర్ణయం తీసుకున్న వాళ్ళు మీ భవిష్యత్తు గురించి నిర్ణయం తీసుకోరా? మీకు మంచి చెడు చూడరా? కన్నవాళ్ళు మీకు ద్రోహం చేస్తారా? కానీ మీకు మంచి మొగులు తేలేరా? మీకు మంచి పిల్లలు తీసుకురాలేదా కన్న తల్లిదండ్రులు?
అంటే పెద్దలు ఒప్పించిన పెళ్ళిళ్ళు కూడా చాలా వరకు అయినాయి కదా మీ విధంగా.
పెద్దలు అంటే నేర్చుకుంటారు, వాళ్ళలో కూడా తెగబడి నేర్చుకుంటారు.
మైండ్ సెట్ బట్టి.
పెద్దలు ఒప్పించిన పెళ్లిళ్ళు కూడా ఇటునే జరుగుతున్నాయి, కొన్ని జరుగుతున్నాయి. అందరిని అట్లా కొన్ని జరుగుతున్నాయి కానీ మారిపోతుంది. అందుకని దయచేసి స్వేచ్ఛను వదిలేద్దాం మనం పిల్లలకి. మన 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 కష్టం వాళ్ళకి రాకూడదని మనం ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నామో మన పిల్లలు ఇట్లా సర్వనాశనం అయిపోతున్నారు, మన కుటుంబ వ్యవస్థ బస్టు పట్టిపోతుంది. చివరి లేక మనల్ని భూమి మీద లేకుండా చేస్తారు. కన్న వాళ్ళు జన్మనిచ్చిన వాళ్ళే వాళ్ళకి మరణమే శరణమని పూనుకుంటారు. కాబట్టి మనమే మారుదాం. మారి పూర్వంలో పిల్లలు 10 ఏళ్ల పిల్లల కాంచి ఎట్ట పని కొంగబెట్టారో ఆడపిల్లలకేమో ఇంటి పని పొలం పని వంగబెట్టాలా, మగ పిల్లలకేమో ఎగసాయం నేర్పియాలా. నేర్పిస్తే కానీ ఇంకా సిగ్గు అప్పుడు కట్టం చేసి వస్తే కానీ అప్పుడు ప్రేమలు దోమలు ఇవన్నీ కానొస్తాయి.
సోషల్ మీడియా వల్ల ఆడపిల్లలు ఎక్కువ చెడిపోతున్నారు అంటారు దాని.
అందరు చెడిపోతారు, ఒక్క ఆడపిల్లలే కాదు మగ పిల్లలు కూడా చెడిపోతారు. తెగబడ్డ క్వశ్చన్లు వేయొద్దు. మగ పిల్లలు చెడిపోయింది ఆడపిల్లలు ఎట్లా చెడిపోతారు? ఆడది ఆడ చేసుకుంటుందా? ఎంతప్పటికి ఇదే క్వశ్చన్ వేస్తారు ఏంటి? కానీ ఆడది ఆడదైతే చెడిపోదు కదా. దాన్ని చూసి వీడు సొల్లు గారితేనే ఇది మారేది. దానికి డబ్బులు కట్టలు చూపించి ఆశ చూపిస్తేనే కదా, దాన్ని పార్కులు అమ్మడి తిప్పితేనే కదా. ఇంట్లో తల్లిదండ్రులకు పెట్టడు ఎదవా, అమ్మాయికైతే పెడతాడు.
ఇప్పుడు తల్లిదండ్రులు చంపిన అమ్మాయి కూడా సోషల్ మీడియాలో ఒక అబ్బాయి కోసం చంపింది, ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన అబ్బాయి కోసం.
మరి అవును, వాడు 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 చెప్పిండు, వాడు నూరు పోసిన విధం అట్టుంది. వాడే నూరు పోసిండు, వాడు నూరు పోసిండు అట్ట మారిపోతుంది.
ఎలా నమ్ముతారు ఆ విధంగా?
ఇది నమ్ముతుంది, ఇది గుడ్డికి నమ్ముతుంది.
ఎలా నమ్ముతారు?
ఒక్కాన్నేమో ఆడది నమ్ముతుంది, ఆడది నమ్మి మోసపోతుంది. ఒక్కాన్నేమో మగవాడిని నమ్మి మోసపోతుండు. ఇద్దరు వైపులు తప్పు ఉందని చెబుతాను నేను, ఒక్కళ్ళ మీద నిందయ్యొద్దు దయచేసి. నేను చెబుతున్నా, ఇద్దరు వైపులు తప్పు ఉంది. ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఇద్దరు మారాలి. ఇప్పుడు ఈ తరం యువత మారాలా. వాళ్ళు మారిపోతే తల్లిదండ్రులుగా మనమే మారాలా. అది.